ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022కి వ్యతిరేకంగా గాజువాక బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు చేస్తున్న దీక్షా శిబిరాన్ని రాష్ట్ర మానవ హక్కుల కౌన్సిల్ కార్యదర్శి మంత్రి శ్యామ్ ప్రసాద్ సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో అమల్లోకి తెచ్చిన భూమి హక్కుల చట్టం ప్రజల పాలిట యమపాసంగా మారబోతుందని అన్నారు. ఈ చట్టం ద్వారా స్వాతంత్ర వచ్చినప్పటి నుండి ప్రజలతో మమేకమై సేవలు చేసిన రిజిస్ట్రేషన్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఇక ముందు మూతబడిపోతాయని హెచ్చరించారు. రాబోయే రోజుల్లో ఈ చట్టం రాష్ట్రంలో ఎన్నో వివాదాలకు దారితీస్తుందని హెచ్చరించారు. సంఘం ప్రతినిధులు రమణ, వాసవి, న్యాయవాదులు వెన్నెల ఈశ్వరరావు, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
కట్షాట్లు తీస్తాను, మైక్ పెట్టి వాయిస్ తీసుకొస్తాను.
నేను విజయనగరంలో న్యాయవాదిగా చేసినప్పుడు మా ఇద్దరికి పరిచయం. అక్కడి నుంచి అతను ఇక్కడికి వచ్చారు. వారు కూడా ఈరోజు మా దీక్షా శిబిరంలో కూర్చున్నారు.
కట్షాట్లు తీస్తాను, మైక్ పెట్టి వాయిస్ తీసుకొస్తాను.